సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఇటీవల నూతనంగా ప్రారంభించిన SARADHI NEWS YouTube channel logo ఆవిష్కరించిన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధులు జర్నలిస్టులు అని, ప్రజా సమస్యలను వెలికితీసి వారికి అండగా నిలిచేవారే నిజమైన జర్నలిస్టులు అని Gudala Shekhar Gupta SARADHI NEWS YouTube channel ఏర్పాటు చేయటం అభినందనీయమని, సారథి న్యూస్ లోగో ఆవిష్కరణ మా చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా ఉందని అన్నారు. సారథి న్యూస్ టీం వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజల సమస్యలపై గళం విప్పుతూ ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేయాలని, సారథి న్యూస్ ప్రజల ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ 1వ వార్డు కౌన్సిలర్ బొగ్గుల చందు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సి సంతోష్, నాయకులు నరేందర్ రెడ్డి, సంపత్, కొమరవెల్లి ప్రవీణ్, విష్ణువర్ధన్ రెడ్డి, వినయ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆవిష్కరించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా సారథి న్యూస్ యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో దినాలలో మీ గళాన్ని, మీ కళాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజాక్షేత్రంలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాలని కోరుకుంటూ, ప్రజల యొక్క కష్ట సుఖాల్లో మీరు భాగస్వాములై ఉండాలని ఈ సారథి న్యూస్ వారికి మరొకసారి నా హృదయ
చాలా గొప్ప రోజు. ఎందుకంటే స్థానిక గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి చేతుల మీదుగా ఈరోజు సారథి న్యూస్ ఛానల్ యొక్క లోగోను ఆవిష్కరించబడింది. ఈ సందర్భంగా సారథి యాజమాన్యానికి, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో మా శేఖర్ గుడాల శేఖర్ గారు, వారు గత కొన్ని రోజుల నుంచి కూడా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో విశేష సేవలు అందిస్తూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానికానికి ఎన్నో సేవలు, ఎంతో ఉపయోగకరమైన సేవలు అందించాడు. ఈ సందర్భంగా సారథి న్యూస్ ఛానల్ని అతను ఇక్కడ సారథి న్యూస్ ఛానల్ యాజమాన్యంగా ఇక్కడ తీసుకొని సారథి న్యూస్ ఛానల్ని ఇక ముందు కూడా దాని యొక్క గొప్ప ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలని, అలాగే సారథి శేఖరన్న గారి టీంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సారథి న్యూసే కాదు, ఈ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పరిధిలో వీళ్ళందరూ ఒక రథ సారథులుగా ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ వారికి ఆల్ the best చెప్తాను. అలాగే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ please subscribe to Sarathi news channel. Thank you very much.
ప్రభుత్వానికి వారధిగా పనిచేయడానికి ఇచ్చేసినటువంటి సారథి న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు. ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ గారు సారథి ఛానల్ యొక్క లోగోను విడుదల చేయడం జరిగింది. వారికి మా మున్సిపల్ పాలక వర్గం తరఫున శుభాకాంక్షలు. Please subscribe.